మా డాడీ నాకు చాలా ప్రౌడ్ ఉంది, ఎందుకంటే నేను first of all six years ఈ రోజుకి సిక్స్ ఇయర్స్ అవుతుంది ఇండస్ట్రీకి వెళ్ళి.
నీళ్ళు ఉన్నా కష్టాలు ఉన్నా సంతోషమేరా సంతోషమేరా.
సిక్స్ మంత్స్ వెళ్ళిపోయినప్పుడు మా డాడీ వాళ్ళు బయటికి వెళ్ళిపోయినప్పుడు నాతో మాట్లాడలేదు, వా నేనే మాట్లాడలేదు, వాళ్ళు నాతో మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేదు సినీ ఫీల్డ్కి వెళ్ళడం. Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
ఇంకా చెప్పు.
ఏమొద్దు, నువ్వు వచ్చినావు చాలు.
నయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనెత్తాను హాయ్.
డాడీ దీపు ఆర్డర్ ఏదో ఉంది.
తేలే తేలే అన్నా.
Ready guys, welcome back to our channel. పల్లెతో కాదు, MrDasuOfficial. So అయిపోయింది ఇప్పటి నుంచి పల్లవి మ్యాటర్. సరే, అవును మనకి సెకండ్ అవసరం లేదు ఇప్పటి నుంచి మిస్టర్ దాస్ అఫీషియల్లే ఇప్పటి నుంచి ఉన్నది ఒకటే మిస్టర్ దాస్ అఫీషియల్. సో గైస్, ఈరోజు ఏంటంటే మా చెల్లి బర్త్డే, అలాగే బర్త్డే సెలబ్రేషన్స్, అలాగే మా ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు ఎలా అయింది, మా మమ్మీ వాళ్ళు ఎలా ఉంటారు ఏంది ప్రతి ఒక్కటి చూపిస్తాడు. ఇంకొకటి మా చెల్లి కోసం నేను గిటార్ తీసుకోబోతున్నాను. గిటార్ ప్రైజ్ సారీ గిటార్ తీసుకోవాలనుకుంటున్నా. మా చెల్లికి చిన్న ఉన్నప్పుడు వచ్చి అంటే మా మ్యూజిక్ మీద ఇష్టం, మ్యూజిక్ లవర్ యాక్చువల్ మా చెల్లి. చిన్న చిన్న ఛానల్స్కి కూడా డబ్బింగ్ మనకి డబ్బింగ్ చెప్తూ ఉంటుంది, అలాగే సో అండ్ సో చేస్తుంది. చూడండి, ఈ ఇప్పుడు మా చెల్లి ఎట్లా ఎక్స్ అసలు గిటార్ తీసుకోపోతే నాకు తెలిసి టూ ఇయర్స్ నుంచి నన్ను అడుగుతుంది, కానీ సరే టైం వచ్చినప్పుడు నేను తీసుకోపోదామని చెప్పి నేను ఆగుతున్నా. సరే చూద్దాం, ఇదైతే గిటార్ తీసుకోబోతున్నా. అట్లనే మా మమ్మీ వాళ్ళందరినీ అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నా. చాలా హ్యాపీ ఉంది. ఇంకొకటి ఏంటంటే చిన్న బాధ ఉంది, పక్కన ఉండేటోళ్ళు ఎవరు లేరు. సరే ఏం కాదులే, వాళ్ళు ఉంటేనే లైఫా. మన ఒక్కరు కూడా బూస్టప్ ఉన్నారు, నాకు మీరున్నారు, నేను మీకున్నా. సో గైస్, ఈరోజైతే మా చెల్లి బర్త్డే. ఫస్ట్ టైం మా ఫ్యామిలీలోని వీడియో ముందు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అలాగే ఏంటంటే ఉగాది వీడియోస్లో వేసాను, కానీ అంతగా పర్టిక్యులర్లీ మా డాడీ మా మమ్మీ అనేది చూపించలేదు మీకు, ఎందుకంటే కొంచెం బ్లాన్ ప్లస్ సో వర్క్స్ ఉన్నాయి కాబట్టి. సో మా మా డాడీ నాకు చాలా ప్రౌడ్ ఉంది, ఎందుకంటే నేను first of all six years ఈ రోజుకి సిక్స్ ఇయర్స్ అవుతుంది ఇండస్ట్రీకి వెళ్ళి.
నీళ్లు ఉన్నా కష్టాలు ఉన్నా సంతోషమేరా సంతోషమేరా.
ఇంకొకటి ఏంటంటే నేను సిక్స్ మంత్స్ మా ఇంట్లోకి వెళ్ళిపోయినప్పుడు first six years back six months వెళ్ళిపోయినప్పుడు మా డాడీ వాళ్ళు బయటికి వెళ్ళిపోయినప్పుడు నాతో మాట్లాడలేదు, వా నేనే మాట్లాడలేదు, వాళ్ళు నాతో మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేదు సినీ ఫీల్డ్కి వెళ్ళడం. అలాగే నేను వెళ్ళిపోయినప్పుడు చాలా మాటలు అనేది పడ్డారు, వాళ్ళు కష్టపడ్డారు. అంటే ఫ్యామిలీ వాళ్ళు ఫోన్లు చేసి మీ కొడుకు ఏంది అది ఇది అన్నప్పుడు కూడా మా డాడీ ప్రతిసారి ఫోన్లు చేసి నాకు ఏడ్చేవాడు. కానీ నేనన్నా ఒకరోజు వస్తా డాడీ, ఆ రోజు నేను చూపిస్తే ఏందో అని. ఇంకా ప్రజెంట్ ఇప్పటికీ రాలేదు, ఎంతో కొంత మాత్రం ఇప్పటికైతే సో అండ్ సో కొంచెం వచ్చింది. ఆ ప్రౌడ్నెస్ మా డాడీకి అది ఉందా లేదా నాకు తెలీదు, మా డాడీకి అది దక్కిందా లేదా నాకు తెలియ తెలిసి ఉండకపోవచ్చు, తెలియకపోవచ్చు. అది తర్వాత రోజు ఏదో ఒక రోజు వచ్చిన రోజు మీరే చూస్తారు ఆ ప్రౌడ్నెస్ని. అప్పుడు మీరే లేదురా పలానా కొడుకు మంచోడురా అంటారు. ఇప్పటికైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను, అట్లనే ఉంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇదైతే మా చెల్లి బర్త్డే కేక్ కట్ చేద్దాం, చూద్దాం. కట్ చేసి happy birthday to you,
Happy birthday to you. Happy birthday to you.
happy birthday you daddy, happy birthday చెల్లి. చెప్పు ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు.
ఏమొద్దు.
ఎందుకు గిటార్ అంటే ఏం కావాలి చెప్పు.
ఏమొద్దు నాకు,
ఎందుకు?
నువ్వు వచ్చినావు చాలు.
నయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనెత్తాను. హాయ్.
అంతేనా? హ్యాపీయా? ఇంకే అసలు రియల్ ఏముందా?
నిజంగా ఏమొద్దు.
నాకు ఫోన్ చేసి అడుగుతా ఉంటావు కదా ఊకే.
గిటార్ గిటార్ అంటే ఇష్టం
ఏం చేద్దాం, పైసలు లేవు చెల్లి, తీసుకురాలి.
నాకు తెలుసు, నువ్వు తీసుకురావు.
అంతేనా? డాడీ దీపు ఆర్డర్ ఏదో ఉంది.
తేలే తేలే అన్నా,
గిటార్ తీసుకోరా. సర్ప్రైజ్
తేలే తేలే అన్నాడు.
జల్లికి సర్ప్రైజ్.
నిజంగానే తేలే అనుకున్నా.
చాలా నీ కోరిక ఓకేనా?
లిటరల్లీ నాకు తెలిసి మా చెల్లి ఒక నాకు తెలిసి ఒక టెన్ ఇయర్ చి టెన్ సారీ ఒక టూ ఇయర్స్ నుంచి అడుగుతుంది.
టూ త్రీ ఇయర్స్.
ఆ టైం వచ్చిన ఇప్పిద్దాం పక్కా అనుకున్నా, ఈరోజు టైం వచ్చింది ఇప్పించిన. ఎట్లా అనిపిస్తుంది?
నేను ఇవాళ తేలే అని అనుకున్నా. నేను చాలా ఫీల్ అయినా కూడా.
ఓపెన్ చేయి. కోరిక మీ అన్నయ్య తీసింది.
చాలా.
జీవితంగా మార్చే గుణం ఇదే.
అవునా? పోతుంది అన్న లేకుండా కూడా. హ్యాపీయా? హ్యాపీనా? ఎట్లా ఫీల్ అవుతున్నావు అన్నయ్య?
నేను అనుకోలేదు. నేను మార్నింగ్ కూడా అడిగితే కూడా నువ్వు తేలే తేలే అని అన్నావు. నేను చాలా ఫీల్ అయినా నిజంగానే తీసుకురాలేదని.
ఓకేనా? చాలా
చాలు.
బ్యాగ్ బ్యాగ్లో పెట్టుకుంది తిరిగి ఇక. ఓకేనా?
హ్యాపీ.
సో గైస్, చిన్న చిన్న ఏదో మిడిల్ క్లాస్ బతుకులకి చిన్న చిన్న కోరికలు ఉంటాయి. ఆ చిన్న చిన్న కోరికలతోనే ఇట్లాంటివి దాని దానంత పట్టలేని సంతోషం ఉంటుంది. అలాగే ఇంకొక రెండు మూడు ఉన్నాయి, ఆ రెండు మూడు పక్కా తీరుస్తాను. మా మమ్మీకి మా డాడీకి కూడా నెక్స్ట్ పక్కా వీడియోస్ వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఒక్కడే ఒక్కడనే కొంచెం ఆదరించండి. ఇంకో వీడియోతో మీ ముందర until signing off mister Das official. Love you all.